హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి టమాటాలతో మసాలా గ్రేవీ కర్రీ. ఈ కర్రీ రైస్లోకి, చపాతీ, పూరి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఇక్కడ గట్టిగా ఉన్న టమాటాలను తీసుకోవాలి. కొంచెం చిన్న సైజు టమాటాలు అయితే ఈ కర్రీకి ఇంకా బాగుంటుంది. ఎలా తీసుకున్న ఈ టమాటాలను పైన ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తొడిమ దగ్గర ఇలా కట్ చేసుకుని రౌండ్గా మళ్ళీ ఇలా 4 సీలికలుగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పైన తొడిమ దగ్గర రౌండ్గా తీసేసుకోవాలి. మళ్ళీ ఇలా 4 సీలికలుగా కట్ చేసుకోవాలి. ఇలా మీరు తీసుకున్న ప్రతి టమాటాని ఎన్నైతే తీసుకుంటే అన్నీ కూడా ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు 2 ఇంచులు ఎండు కొబ్బరిని తీసుకోవాలి. ఇలా ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని సిమ్లో పెట్టేసుకుని ఈ కొబ్బరిని కొంచెం కాల్చాలండి. అలా కాలవటం వలన ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కదా, కొంచెం కాల్చేటప్పుడు మంట వస్తుంది, ఏమవదు, అలా కాల్చేసేయండి. ఇలా కాల్చిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కళాయి కానీ పాన్ కానీ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుని లోపల వరకు ఫ్రై అయ్యేలా పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేగిన తర్వాత ఇందులోకి చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు, కొంచెం జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం అలా ఫ్రై కానివ్వాలి. మనం కాల్చి ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి కూడా వేసుకుని అలా కలిపేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్, చిన్న జారు తీసుకుని అందులోకి ఇవన్నీ తీసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇందులోకి 10 వరకు జీడిపప్పులు వేసుకోవాలి. ముందు పొడిగా కొట్టేసి మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుని మెత్తగా గ్రేవీలాగా పట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, చాలా మెత్తగా గ్రేవీలాగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పలసగా పట్టుకున్నా ఏమవదండి, మళ్ళీ ఎలాగూ వాటర్ పోసుకోవాలి. మళ్ళీ అదే కళాయి పెట్టేసుకుని కొంచెం స్టవ్ వెలిగించుకొని అదే కళాయి పెట్టించుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చిన్న టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకును ముక్కలుగా కట్ చేసి వేసి కొంచెం జీలకర్ర, 2-3 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా కొంచెం పైన వైట్ లేయర్ వచ్చే వరకు కొంచెం ఇలా ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయలను కూడా అలా కలుపుతూ కొంచెం ఫ్రై అవనివ్వాలి, కొంచెం సేపు అలా వేగనివ్వాలండి. ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి కలిపిన పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుతూ కొంచెం సేపు ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా చిన్న టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని నిదానంగా కలపాలండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు స్టార్టింగ్ నుంచి టమాటాలు వేసిన దగ్గర నుంచి ఈ కర్రీ పూర్తయ్యే వరకు కూడా కొంచెం నిదానంగా కలిపేసుకోవాలి, లేదంటే టమాటా మొత్తం విడిపోతుంది. అలా కలిపేసి పైన మూత కవర్ చేసుకొని 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒక్కసారి నిదానంగా కలుపుకోవాలి. అలా 2 నిమిషాలకి 3 నిమిషాలకి అలా పైన మూత తీయటం, కలుపుకోవటం, అవి ఫ్రై అయ్యే వరకు అలా మళ్ళీ మూత కవర్ చేసుకోవటం అలా చేయాలి. ఇక్కడ చూడండి, చాలా వరకు ఫ్రై అయ్యాయి, మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి స్పైసీకి తగ్గట్లుగా చిన్న టీ స్పూను కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీని కూడా పోసుకోవాలి. ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి, నిదానంగా కలపాలి ఇక్కడ. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ పైన మూత కవర్ చేసుకోవాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత ఆ మూతని తీసి చూస్తే ఇక్కడ ఉడుకు పడుతుందండి, ఉడుకుతుంది, పైన ఆయిల్ వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఉసిరికాయంత చింతపండును రసంలా పిండేసి తీసుకుని పోసుకోవాలి. ఇలా చింతపండు రసం పోయటం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి మనం మిక్సీ జార్లో గ్రేవీ పట్టుకున్న జార్లోనే కొన్ని వాటర్ వేసుకుని మనకి గ్రేవీకి ఎంత వాటర్ అయితే సరిపోతుందో అన్ని వాటర్ పోసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి కలిపేసి మూత కవర్ చేయండి. ఇలా ఉడకటం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు పైన ఆయిల్ తేలుతూ ఉంది, గ్రేవీ దగ్గర పడుతూ ఉంది. ఈ టైంలో కొంచెం కొత్తిమీర, కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. నేను కొత్తిమీర వేయటం లేదండి, కసూరి మేతి ఒక్కటి వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే రెండు వేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీర ఒక్కటైనా వేసుకోవచ్చు. మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసి పైన మళ్ళీ కవర్ చేసుకోవాలి గ్రేవీ చిక్కపడే వరకు.
మళ్ళీ 2 మినిట్స్ తర్వాత తీసి ఇక్కడ చూడండి, చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది. గ్రేవీ కూడా దగ్గర అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసిన తర్వాత ఈ గ్రేవీ ఇంకా చిక్కగా అవుతుంది. ఈ టైంలో స్టవ్ ఆపేసుకోవాలి. ఒకసారి సాల్టు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకింతేనండి ఈ కర్రీ. వేడి వేడి రైస్లోకి కానీ చపాతీ కానీ పూరి కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి.